ప్రస్తుతం మనం విశాఖపట్నంలో ఉన్న మరి ఏదైతే మెయిన్ రైల్వే స్టేషన్ ఉందో జ్ఞానాపురం వే గేట్ నెంబర్ ఫోర్ మరి పరిధిలో మనం ఉన్నాం. కారణం ఏంటంటే ప్రత్యేకమైన కారణం, మరి నిన్న జూన్ ఐదు ఏదైతే ఉందో మరి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ యూనియన్ మరి తరపున మరి విశాఖ జిల్లా నుంచి కొన్ని వందల మంది మరి ఆ యొక్క ఏదైతే మహాసభ జరిగిందో ఆ మహాసభకి వెళ్ళడం జరిగింది. అసలు ఆ మహాసభలో ఏం ఏం మాట్లాడారు, ఎవరెవరు హాజరయ్యారు, దీని విషయాల మీద ప్రత్యేకమైన చర్చించడానికి మనతో పాటు చాలా మంది మరి అక్కడికి వెళ్ళి వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మరి ఆ ఇప్పుడు వైజాగ్ విశాఖపట్నాన్ని మరి ప్రెసిడెంట్ గా మరి ఉంటున్నారు మరి రాజశేఖర రెడ్డి గారు అండ్ టీం ఎవరైతే ఉన్నారో మరి కో కొలీగ్స్ తో పాటు వారందరూ మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ప్రయాణం ఎలా సాగింది, అక్కడ సాగిన తర్వాత అక్కడ ఏ అంశాలు చర్చించబడ్డాయి, ఎవరెవరు పాల్గొన్నారు, ఏ అంశం మీద ప్రధాన అంశం ఏంటి?
అందరికీ నమస్కారం. ఏదైతే జూన్ ఐదవ తారీఖున విజయవాడలో జరిగినటువంటి సమావేశానికి మా రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ సమావేశానికి విశాఖపట్నం నుంచి అదేవిధంగా ఏఎస్ఆర్ జిల్లా నుంచి కూడా ఉద్యోగులు అందరూ పెద్ద ఎత్తున తరలి వెళ్ళడం జరిగింది. ఆ సభ విజయవంతం అయింది అనే దానికన్నా గ్రాండ్ సక్సెస్, సూపర్ సక్సెస్ అయిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతి విషయం మీద కూడా కూలంకషంగా ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు పడుతున్నటువంటి బాధల మీద, అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులు హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ శాలరీ మీద, అలాగే ఉద్యోగస్తులకి రావాల్సినటువంటి బకాయిల మీద కూడా పూర్తి సమాచారం ఉద్యోగులకి చేరవేయడం జరిగింది మా రాష్ట్ర అధ్యక్షుల వారు. మరి అలాగే ఏదైతే మాకు రావాల్సినవి ఉన్నాయో వాటి మీద ప్రభుత్వానికి కొన్ని సూచనలు, సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. దానికి ముగ్గురు మంత్రులు కూడా హాజరవడం జరిగింది. అలాగే శంషేర్ సింగ్ రావత్ గారు కూడా రావడం జరిగింది. వారికి మా రాష్ట్ర అధ్యక్షుల వారు ఏదైతే సూచించారో ఆ విషయాలన్నింటినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి చేరవేసి అతి త్వరలోనే మీకు గుడ్ న్యూస్ చెప్తామని చెప్పడం జరిగింది.
రాజశేఖర్ గారు, అంటే ప్రత్యేకంగా ఏవైతే మీ సమస్యలు ఉన్నాయో ప్రధానమైన సమస్యలు, ఇప్పుడు మీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఇబ్బందులకు గురవుతున్నారో ఆ సమస్యల మీద లాస్ట్ టైం కూడా మనం మాట్లాడాం, మీరు బయలుదేరే ముందు కూడా ఆ సమస్యల మీద ఏమైనా చర్చించారా?
అన్ని విషయాల మీద కూడా మా రాష్ట్ర అధ్యక్షుల వారు ఐదు గంటలు చర్చించడం జరిగింది. వచ్చిన మంత్రులందరికీ కూడా ప్రతి విషయాన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ చేరవేయడం జరిగింది. తప్పకుండా మంత్రులు కూడా మాకు హామీ ఇచ్చి వెళ్ళారు. అతి త్వరలోనే ముఖ్యమంత్రి గారితో, ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీకు అతి త్వరలోనే మంచి విషయం చెప్తామని చెప్పి చెప్పడం జరిగిందండి.
మరి గతంలో ఏదైతే మరి ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు మరి పాదయాత్రలో చేసిన వాగ్దానాలు అక్కడ ఏమైనా ప్రస్తావించారు?
అన్ని అన్ని విషయాలు ప్రస్తావించారండి. ఏదైతే పాదయాత్రలోనే వచ్చిన చెప్పినటువంటి విషయాలు అయితేనేమి, వారి మేనిఫెస్టోలో పెట్టినటువంటి విషయాలు మా ఉద్యోగస్తులకి ఏమేం చేస్తారు అనేది అన్నిటి మీద కూడా ప్రభుత్వానికి ప్రతి విషయం కూడా చేరవేయడం జరిగింది. అతి త్వరలోనే మంచి గుడ్ న్యూస్ వస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం సార్.
ఎవరైతే మీ ముఖ్య లీడర్ ఉన్నారో మరి ఆ లీడర్ ఏమైనా ప్రస్తావించారు అక్కడ?
మా రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ గారు నిజంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకి ఉన్నటువంటి ఏకైక ఆశాజ్యోతి ఆయనేనండి. ఆయన నాయకత్వంలోనే ఉద్యోగులకి ఏ మంచి జరిగినా ఆయన నాయకత్వంలోనే జరుగుతుంది. ఎందుకంటే ప్రతి విషయం కూడా ఆయనకి అవగాహన ఉన్నది. ఆ అవగాహన మేరకు ప్రభుత్వానికి కూడా సూచనలు ఇచ్చి తద్వారా మాకు రావాల్సిన బకాయిలన్నింటినీ కూడా ఉద్యోగస్తులకు జరగవలసినటువంటి మేలంతా కూడా ఆయన ద్వారా జరుగుతుంది. అటువంటి లీడర్ నాయకత్వంలో పనిచేయడం మేము గొప్పగా గర్వంగా ఫీల్ అవుతున్నామని తెలియజేస్తున్నాం.
మీరు ఇక్కడి నుంచి బయలుదేరుతున్నప్పుడే ఆల్రెడీ ఒక ప్రెస్ మీట్ ఇచ్చారు. మరి అక్కడ ఎవర ఎవరైతే మీ ముఖ్య లీడర్ ఉన్నారో సూర్యనారాయణ గారు, ఆయన మీద చాలా అపారమైన నమ్మకాలు పెట్టుకున్నారు. అంటే ఆ నమ్మకాలు తగినట్టుగా అక్కడ మాట్లాడారంటారు?
తప్పకుండా అండి, ఆ నమ్మకానికి తగ్గట్టుగా ఇంకా ఎక్కువగానే మాట్లాడడం జరిగింది. ప్రతి విషయం కూడా అదే ప్రభుత్వానికి కూడా కొన్ని సూచనలు చేయడం జరిగిందండి. అంటే ఇప్పుడు పాతిక వేల కోట్లు పాతిక వేల కోట్లు బకాయిలు ఉన్నాయి మాకు. ఆ బకాయిల్ని ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం ఇవ్వాలంటే చాలా కష్టతరమైన పని. దానికి కూడా అంటే మాకు హౌస్ సైట్ రూపంలో ఇచ్చేసి ఈ బాకీ ఈ బాకీల్ని ఇంకా మిగతాది ఏమన్నా పడితే అది కూడా లోన్ ద్వారా మీరే ఇప్పించి మా శాలరీలో కట్ చేసుకుంటే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఒక సొంత ఇల్లు సొంత సైటు ఉంటుంది అనే భావంతో ఆ కీలకమైన సూచన కూడా ప్రభుత్వానికి చేయడం జరిగిందండి.
రాజశేఖర్ గారు, ప్రధానంగా అంటే ఇక మీద నుంచి ఏదైతే మొన్న ఇప్పుడు మీరు వాగ్దానం తీసుకొని బయలుదేరి వచ్చారో, మరి చేరుకున్న ఈ రోజు ఈ రోజు వరకు అంటే రేపు రాబోతున్న దినాల్లో కార్యాచరణ ఈ విశాఖపట్నంలో మీ ఏపీజీఏగా ఎలా ఉండబోతుంది?
మొన్న సభ సూపర్ సక్సెస్ కావడంతో ఈ రోజున ఏపీజీఈఏ సంఘానికి అత్యంత అత్యంత ఇది వచ్చిందండి, మైలేజ్ వచ్చింది. ఎందుకంటే మా సూర్యనారాయణ గారు మాట్లాడిన మాట ప్రతి మాట కూడా అక్కడ సభకు వచ్చినటువంటి ఉద్యోగులందరూ కూడా చక్కటి అవగాహన కల్పించుకున్నారు. తద్వారా ప్రతి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇంకో పది మంది ఇరవై మందికి చెప్పి సంఘానికి మేలు చేసే విధంగా ఈ రోజున ప్రయత్నం చేస్తున్నారండి ఉద్యోగస్తులు అందరూ కూడా.
మరి ఒక పక్క విద్యార్థుల్ని తీసుకుంటే చాలా మంది డిగ్రీలు చేసి పిలిపిలు చేస్తున్నారు, వారికి ఇప్పటి వరకు కూడా సమర్థవంతమైన ఉద్యోగాలు రాలేదు. అంటే దాని మీద ఏమైనా ప్రస్తావించారు?
ఉద్యోగ కల్పన మీద కూడా ప్రస్తావించడం జరిగిందండి. అతి త్వరలోనే మెగా నోటిఫికేషన్ రాబోతుంది. అది కూడా మా మా రాష్ట్ర అధ్యక్షుల వారు ప్రస్తావించడం జరిగింది. అలాగే మీ మీడియా ద్వారా అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఏదైతే మొన్న జూన్ ఐదో తారీఖున అటెండ్ అయ్యారో ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా విశాఖపట్నం జిల్లా ఉద్యోగస్తులకి, అలాగే ఏఎస్ఆర్ నుంచి కూడా వచ్చినటువంటి ఉద్యోగస్తులు అందరికీ కూడా విశాఖపట్నం జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
మనతో పాటు చాలా మంది ఉన్నారు ఎవరైతే ఏపీజీఏ నుంచి మరి విశాఖపట్నం బేస్ చేసుకొని మరి విజయవాడ ప్రాంతానికి వెళ్ళి వారి యొక్క ఉద్యోగుల సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రధానమైన సమస్యలు ఏమైతే ఉన్నాయో, ఆనాడు మరి ఏదైతే పాదయాత్రలో లోకేష్ బాబు గాని మరి అలాగే చంద్రబాబు గాని అలాగే మరి పవన్ కళ్యాణ్ గాని వారు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో సిపిఎస్ మీద, ఓపీఎస్ మీద, వాటి మీద విషయం మీద రద్దు మీద ఒకటి పాస్ చేసే విషయంలో ఏవైతే మాట్లాడారో ఆ విషయంలో మరి ప్రధానంగా మరి మాట్లాడిన మనతో పాటు చాలా మంది ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏ విధమైన చర్చ చర్చాంశానికి వెళ్ళింది, ఎలాంటి మాటలు మాట్లాడుతారు?
ఆ, మేమందరము కూడా నాలుగో తారీఖు జూను సాయంత్రం బయలుదేరి విజయవాడ చేరుకున్నాం. ఆ రోజు జూన్ ఐదుని మరి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ మరి కేఆర్ సూర్యనారాయణ గారు ఆయన నాయకత్వంలో చాలా బహి ఆ, చాలా పెద్దది గ్రాండ్ ఉద్యోగుల సమావేశం అండి. మరి ఆడవాళ్ళు, సీనియర్స్ అందరూ కూడా అక్కడికి రావడం, సుమారుగా పదివేల మంది అక్కడ గ్యాదర్ అయినట్టుగా మేము అనుకుంటున్నాం అంచనాగా. ఆ, అంతకన్నా ఎక్కువ కూడా వచ్చి ఉండొచ్చు. అందరూ కూడా ఒకే మాట, ఒకే నాయకత్వం మీద ఆయనకు మద్దతు పలికారు. అందరూ కూడా అక్కడ చాలా చక్కగా ఉదయం అందరూ చాలా దూర ప్రాంతాల నుంచి ప్రయాణం వచ్చి సాయంత్రం ఐదు వరకు కూడా ఎవ్వరూ కూడా కదలలేదండి. అంటే ప్రతి ఒక్కళ్ళ మనసులో కూడా ఒక వేదన, ఆ బాధ కూడా కనిపించింది. అందరూ కూడా ఆయన నాయకత్వానికి మద్దతు పలుకుతూ అంత దూర ప్రయాణాలను సహిస్తూ వచ్చి చాలా చక్కగా ఆ మీటింగ్ ని గ్రాండ్ సక్సెస్ చేశారు. మేము కూడా అందులో భాగంగా ఉన్నాం. కాంట్రాక్ట్ ఉద్యోగులు అయినప్పటికీ మా బాధ అంతా కూడా ఏంటంటే సుప్రీంకోర్టు ఒక జీవో ఇచ్చింది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి అని చెప్పేసి. అయినా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ జీవోని స్వీకరించట్లేదు, దానికి తగ్గట్టుగా ప్రణాళికలు వేయట్లేదు. మేమైతే బలంగా నమ్ముతున్నాం. మరి కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వంలో స్కీములు ఏపీవీపీ, డిఎంఈ, ఎన్హెచ్ఎం అని విభేదాలు చూపకుండా మరి కాంట్రాక్ట్లో వ్యవస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ శాలరీ ఇచ్చి ఆయన నాయకత్వం మీద మేమందరం కూడా నమ్మకం ఉంచాం. ఆ యొక్క మా రిక్వెస్ట్ని ముందుకు తీసుకెళ్తారని, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి మాకందరికీ కూడా న్యాయం చేస్తారని మేము బలంగా నమ్ముతున్నామండి. సో మేమందరం కూడా ఆయన నాయకత్వానికి మద్దతు పలుకుతూ మరి మేమందరం కూడా మీటింగ్కి వెళ్ళి ఆ మీటింగ్ని సక్సెస్ చేసి తిరిగి విశాఖపట్నం వచ్చాం. ఈ విషయంలో మేమందరం కూడా చాలా గర్వంగా మేమందరం కూడా గర్వంగా ఉన్నాం. చక్కటి మీటింగ్ అటెండ్ అయ్యాం.
సార్ చెప్పండి, అంటే విషయం ఏంటంటే ఆ రోజు లోకేష్ బాబు గారు కానీ మరి ఎవరైతే మరి ఇప్పుడు ప్రధాన ముఖ్యమంత్రిగా ఉన్నారో ప్రధానంగా మన చంద్రబాబు గారిని అలాగే పవన్ కళ్యాణ్ గారిని వీరు మరి ఏదైతే పాదయాత్ర ఒక మాట ఇచ్చారు సార్, అంటే ఉద్యోగాల విషయం ఈ సిపిఎస్ ఓపీఎస్ మీద దాని మీద ఏమైనా చర్చ జరిగిందా?
అదే మన ప్రభుత్వ పరంగా చూసినప్పుడు మనకు ఆ రోజు శంషేర్ సింగ్ షెకావత్ గారు వచ్చారు. వారు ఆర్థికంగా కొన్ని సమస్యలు ఉన్నాయని మరి ఈ యొక్క ప్రతిపాదనలన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి అలాగే ఆరోగ్య శాఖ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇవన్నీ కూడా మేము ఇక్కడ ఏదైతే ప్రతిపాదనలు వచ్చినాయో అన్ని అది పాదయాత్రలో ఏవైతే మనకి హామీలు ఇచ్చారో అవన్నీ ఉద్యోగుల ఎడలు ఇవన్నీ కూడా నెరవేరుస్తామని కొంత సమయం ఇమ్మని ఆయన బహిర్గతంగానే ఆ రోజు ప్రకటించి వెళ్ళారు.
ముస్తఫా, మరి మరికొంతమంది మరి మహిళలు కూడా మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇందులో మహిళలు ప్రధానంగా ఈ ఏవేవి ఏవైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న జిల్లాలు ఉన్నాయో జిల్లాల వారీగా మరి ఏపీజీఏ తరపున మరి వెళ్ళడం జరిగింది. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అంటే మహిళలకి ఏమైనా అంటే పెద్దపీట వేసే విధంగా అక్కడ ఏమైనా చర్చ జరిగిందంట?
అంతా బానే జరిగిందండి మీటింగ్ అంతా. మహిళలకి పెద్దపీట అన్నది ఆ ప్రభుత్వం ఎప్పుడూ వేస్తూనే వచ్చింది. ఇంకా ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలు మాకు ఇప్పటికే మహిళా లీవ్లని ఒక ఫైవ్ లీవ్స్ ని శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే one eighty days maternity leaves అన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా మా కోసం ఇంకా మంచిగా చేస్తారని సూర్యనారాయణ గారి నాయకత్వంలో ముందు ముందుకు తీసుకెళ్తారని మేమైతే కోరుకుంటున్నాం.
రైట్ అండి. అంటే ఏ విషయాల మీద చర్చించారండి?
ఏ విషయాలు అంటే ముందుగా ఓపీఎస్ ఇవన్నీ ఉన్నాయి కదండి, వాటి కోసం. అలాగే మేము కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ మా కోసం కూడా మద్దతు తెలపండి అని చెప్పి మేము వెళ్ళి జరగడం అడగడం జరిగింది. దానికి వాళ్ళు సానుకూలంగా స్పందించారండి.
అంటే ప్రధానంగా మీరు ఏపీజీఏగా ఏవైతే ప్రధానమైన సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద ఏమైనా చర్చించారు?
చర్చించారండి. వాటికి అన్నిటికీ కూడా సానుకూలంగానే స్పందించారు. ప్రభుత్వం కొన్ని ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయని చెప్పారు. సో వాటి కోసం హెల్త్ మినిస్టర్కి చేయడం చెప్పడం జరిగింది. మేము అన్ని సానుకూలంగానే స్పందించామని చెప్పారండి.
రైట్ సార్, అంటే ఐదున జరిగిన మీటింగ్ విషయంలో అక్కడ ఏవైతే అంశాలు పొందుపరిచారో అందులో ఇది నిజంగా మాట్లాడతారు అనుకున్నాను, నిజంగా మాట్లాడారు. ఓన్లీ నాకు మనస్సు కొంచెం ఊరట కలిగింది. మేము ఏదైతే ఆశలు పట్టుకొని విశాఖపట్నం నుంచి బయలుదేరి వెళ్ళామో అటువంటి అంశం ఏమైనా ప్రధానంగా ఏమైనా చర్చించారు?
మా ఉద్యోగుల ఆశాజ్యోతి కేఆర్ సూర్యనారాయణ గారు ప్రతి విషయం, ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీ అయితేనేమి, కాంట్రాక్ట్ అయితేనేమి, అవుట్సోర్సింగ్ ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా ప్రభుత్వం దృష్టికి ప్రతి విషయాన్ని తీసుకెళ్లారు. అదే మాకు రావాల్సిన బకాయిల విషయం. అదేవిధంగా ఇప్పుడు కాంట్రాక్ట్ ఉద్యోగులకి సమాన పనికి సమాన వేతనం, అందులో కేడర్లో వేరియేషన్స్ ఉన్నాయి శాలరీస్, వారందరికీ తగు న్యాయం చేయమని ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేశారు. అదేవిధంగా హెల్త్ మినిస్టర్ గారు, మన అధికార ప్రతినిధి షెకావత్ గారు ఇచ్చారు, ఆయనకు కూడా విన్నవించారు. ఇవన్నీ ప్రభుత్వం దృష్టికి వెళ్ళి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మాకు తగు న్యాయం చేస్తారని ఆశించాం. అదేవిధంగా మా అందరికీ ఆశాజ్యోతి కేఆర్ సూర్యనారాయణ గారు, ఆయన్నే మేము నమ్ముకున్నాం, ఆయన నమ్ముకుంటూ ముందుకు పోతున్నాం. నా పేరు Bhaskar Rao, K G H L T association joint secretary.
మరి మరికొంతమంది ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం లేదండి, అంటే అక్కడ జరిగిన విషయాలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా మేమేం అడుగుతున్నామంటే అంటే అటువంటి విషయాలు ఏమైనా ఉద్యోగులకు ఉపయోగపడే మీరు ఏదైతే ఆశ పట్టుకుని వెళ్ళారో ఆశకు తగినట్టుగా అక్కడ ఏమైనా మాట్లాడారా? మాట్లాడితే ఏ అంశం మీద మాట్లాడారు?
అందరికీ నమస్కారం అండి. నేను శంకర్ నిమ్మన్న, విశాఖపట్నం జిల్లా కాంట్రాక్ట్ ల్యాబ్ టెక్నీషియన్ జిల్లా ప్రెసిడెంట్ అండి. సో మొన్న జరిగిన విజయవాడలో ఐదో ఐదో తారీఖున రాష్ట్ర మూడో కౌన్సిల్ సమావేశానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీ అసోసియేషన్ తరఫున విశాఖపట్నం జిల్లా నుంచి మా విశాఖపట్నం జిల్లా ప్రెసిడెంట్ అయిన రాజశేఖర రెడ్డి గారి పిలుపు మేరకు మేము కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ తరఫు నుంచి అక్కడికి వెళ్ళి ఐదు అంశాల మీద లిఖితపూర్వకంగా మేము రాసి ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా మొదటిది, మాకు ఎప్పటి నుంచో ప్రతి కాంట్రాక్ట్ ఎంప్లాయీకి రెగ్యులర్ అనేది మొదటి అంశం అండి. సో రెండు వే గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు వరకు రెగ్యులర్ చేసి తర్వాత వాళ్ళని అలా వదిలేసి దిగిపోయారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే సుమారు దగ్గర దగ్గర మనకి పది సంవత్సరాలు ఇంకా ఉన్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఇంకా మిగిలి ఉన్నారు. సో మేము అడిగే ఫస్ట్ మొదటి డిమాండ్ ఏంటంటే, దశల వారీగానైనా ఐదు సంవత్సరాలు పూర్తయిన ప్రతి కాంట్రాక్ట్ ఎంప్లాయీకి ఒక యాక్ట్ తీసుకొచ్చి ఐదు సంవత్సరాలు పూర్తయిన వెంటనే రెగ్యులర్ చేయాలని చెప్పేసి మేము ఒక మొదటి ప్రధాన అంశంగా మేము మొదటి పెట్టుకున్నాం. రెండోది చూస్తే హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్. అది అదేంటంటే పే, డిఏ, హెచ్ఆర్ఏ కలిపి మాకు హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్. రెగ్యులర్ అయ్యేంత వరకు కూడా మాకు కనీసం మాకు మాకున్న జీతానికి హండ్రెడ్ పర్సెంట్ గ్రాస్ కలిపితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మాకు రెంట్లు కానీ ప్రతి సంవత్సరానికి ఐదు వందలు పెంచుకుని వెళ్తారు. కానీ మేము జాయిన్ అయిన దగ్గర నుంచి మాకు జీతం రూపాయి కూడా పెరగలేదు. సో రెంట్ భారం ఏంటంటే సంవత్సరానికి ఆరు వేల రూపాయలు చొప్పున మా మీద భారం పడుతుంది ప్రతి కాంట్రాక్ట్ ఎంప్లాయీ దీంట్లో. కానీ మా జీతం మటుకు రూపాయి పెరగట్లేదు. సో మేము ప్రభుత్వానికి అడిగేది ఏంటంటే, ఇలాగ మాకు ఒక సిస్టమ్ అంటే రెగ్యులర్ అయినంత వరకు అయినా సరే ఇంక్రిమెంట్ రూపంలో ప్రతి సంవత్సరం మాకు ఇంక్రిమెంట్ ఎలాగైతే ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో కానీ లేదంటే రెగ్యులర్ వాళ్ళ దాంట్లో కానీ ఇంక్రిమెంట్లు ఎలా పడతాయి, సంవత్సరానికి ఇంక్రిమెంట్ల కింద రూపమైనా మాకు రెగ్యులర్ అయినంత వరకు మాకు ఇవ్వమని చెప్పేసి రెండో అంశం కింద మేము దాంట్లో జత చేయడం జరిగింది. అలాగే మూడో అంశంకి వస్తే మాకు హెల్త్ కార్డులు అనేవి అసలు లేవు. ఈ మేము ఇందులో వచ్చిన తర్వాత గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత మాకు ఏం చేశారంటే గవర్నమెంట్ నుంచి జీతం తీసుకుంటున్నాం అని చెప్పేసి చాలామందికి ఆరోగ్యశ్రీ కార్డులు తీసేశారు. సో మాకు ఏవైనా ఇబ్బంది వచ్చినా సరే మేము బయట వెళ్ళేసి ఖర్చు పెట్టుకొని చేసుకోవడానికి అంత స్తోమత లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఏంటంటే మేజర్ సర్జరీస్ ఉంటాయి, లైక్ డెంటల్ సర్జరీస్ అవ్వచ్చు, లేదా ఇంజురీస్ అవ్వచ్చు, లేకపోతే నీ రీప్లేస్మెంట్లు అవ్వచ్చు. సో దీనికి చాలా ఖర్చు కూడుకున్న విషయం ఇది. సో మీ ఏంటంటే ఎంప్లాయీస్ లాగా మాకు కూడా హెల్త్ కార్డులు మాకు ప్రొవైడ్ చేస్తూ మాకు కూడా ఇవ్వాలని చెప్పేసి మూడో అంశంగా పెట్టుకున్నాం. నాలుగో అంశం కింద ఏంటంటే రీసెంట్గా మాకు ఏంటంటే నెల్లూరు జిల్లాలో మాతో పాటు పనిచేస్తున్న మా ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయీకి యాక్సిడెంట్ అయ్యి మూడు నెలలు బెడ్ రెస్ట్ మీద ఉన్నాడు. సో మాకు గాను ముప్పై ఐదు సిఎల్స్ మాత్రమే ఉంటాయి, క్యాజువల్ లీవ్స్ ముప్పై ఐదు మాత్రమే ఉంటాయి. సో మేము అడిగామంటే ప్రైవేట్ ఎంప్లాయీస్ కింద ప్రతి ఎంప్లాయీకి ఒక బాధ్యత ఏంటంటే ఇవ్వాల్సిన ఎంప్లాయర్కి ఒక బాధ్యత సిక్ లీవ్స్, మెడికల్ లీవ్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మాకున్న కాంట్రాక్ట్ ఎంప్లాయీ దౌర్భాగ్యం ఏంటంటే ఇప్పుడుకొచ్చి కూడా ముప్పై ఐదు ముప్పై ఐదు సెలవులు తప్ప సిక్ లీవ్స్ లేవు. సో ఇప్పుడు ఆ ఆ ఉద్యోగికి మూడు నెలలు లాస్ ఆఫ్ పే కింద ఉంటూ ప్రభుత్వం నుంచి రావాల్సిన జీతం కూడా రాదు. మేము ఏం చేస్తామంటే ఈ వాళ్ళని బాధని తట్టుకోలేక మా మాతో పాటు ఉంటున్నాడు కాబట్టి మేము తలా కొంత వేసుకొని ఓ రెండు లక్షల వరకు ఏర్పాటు చేసుకొని తనకు పంపించి ఆర్థికంగా తనకి ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వాన్ని మేమేం అడుగుతున్నాం అంటే ఇరవై రోజులు వేతనం కూడిన సిక్ లీవ్స్ కానీ మెడికల్ లీవ్స్ కానీ మాకు ప్రొవైడ్ చేయమని చెప్పేసి మేము నాలుగో అంశం కింద మేము చేర్చడం జరిగింది. అలాగే ఐదో అంశం కింద అంటే ఆరోగ్యశ్రీ చాలామందికి తీసేశారండి. ఆరోగ్యశ్రీ ఇప్పుడు మాకు మాకున్న జీతాలకు కానీ మేము చేస్తున్నా కానీ దీనివల్ల ఏమంటుందంటే చాలామంది ఆడ మా దగ్గర పనిచేసిన ఆడవాళ్ళకి తల్లికి వందనం లాంటి ఇలాంటి పథకాలన్నీ పోయాయి.
ఆరోగ్యశ్రీ తీసేయడం ఎందుకు అని అడిగితే, మేము కాంట్రాక్ట్లో గవర్నమెంట్ నుంచి జీతం తీసుకుంటున్నాం కాబట్టి ఆ పథకాలన్నీ చాలా వరకు తీసేశారు. ఇప్పుడు జూన్ పన్నెండో తారీఖున ఆ పథకం వేస్తానన్నారు, కానీ ఇందులో చాలామంది దాన్ని అనర్హుల కింద తీసేశారు. సో ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయచేసి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి రెగ్యులర్ అయినంత వరకైనా సరే ఆరోగ్యశ్రీని ఇవ్వాలని. సో దీనికి గాను మా విశాఖపట్నం జిల్లా నుంచి రాష్ట్ర జిల్లా అధ్యక్షులైన రాజశేఖర రెడ్డి పిలుపు మేరకు మేము రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ గారి దగ్గరికి ఆధ్వర్యంలో వెళ్ళి అక్కడ సభ సభలో మా లిఖితపూర్వకంగా మా అంశాలను మేము ఇవ్వడం జరిగింది. అలాగే అది ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళి ముగ్గురు మంత్రుల దృష్టిలోకి తీసుకొని వెళ్ళడం జరిగింది. వాళ్ళు టైం తీసుకొని వీటి గురించి ఒక సమావేశం మళ్ళీ ఏర్పాటు చేసి ఖచ్చితంగా మళ్ళీ మీకు పిలుపు మేరకు మళ్ళీ మీకు పిలుస్తామని చెప్పి మాకు ఆహ్వానానికి మాకు ఇచ్చారు. ఈ ప్రామిస్ అయితే ఖచ్చితంగా వాళ్ళు చేశారండి. సో మాకు పూర్తిగా కేఆర్ సూర్యనారాయణ గారి మీద నాయకత్వం మీద పూర్తిగా విశ్వాసం ఉంటూ వాళ్ళ తరఫున మేము నడుస్తామని చెప్పి మా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరి తరఫున ఏపీజీఏకి మద్దతుగా తెలుపుతూ వాళ్ళ నాయకత్వం పూర్తిగా మేము విశ్వసిస్తున్నాం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
ముస్తఫా, మరి ప్రధాన అంశం అయితే ఏదైతే ఉందో ఈ ఐదు అంశాల మీద కూడా మరి నేడు మాట్లాడడం జరిగిందని, ఏదేమైనప్పటికీ కూడా మాకున్న ఏవైతే ఈ ప్రధాన ఐదు సమస్యలు ఏవైతే ఉన్నాయో మరి మరి నిన్న జూన్ ఐదున మరి విజయవాడ ప్రాంతంలో మరి బేస్మెంట్ చేసుకొని మరి ఏఆర్ సూర్య సూర్యనారాయణ గారు ఎవరైతే ఉన్నారో మా యొక్క రాష్ట్ర అధ్యక్షులు మరి ఆయన కంపల్సరీ దాన్ని వదిలిపెట్టుకున్న దాని విషయంలో మాట్లాడారని, అది ఆ విషయంలో మాకు చాలా ఆనందదాయకమని, మరి ఏదేమైనప్పటికీ కూడా మరి విశాఖపట్నం బేస్ చేసుకుని ఏదైతే A P G Andhra Pradesh government employees union ఏదైతే ఉందో దాని విషయంలో మా యొక్క ఎంప్లాయీస్కి ఎవరికైనా ఒకవేళ సమస్యలు ఏదైనా ఉన్నా సరే మేము కంపల్సరీ ఆ సమస్యల మీద మేము ఫైట్ చేస్తామని, ఫైట్ చేసి అది ప్రభుత్వం వరకు తీసుకెళ్తామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.